హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. పెద్దలందరికీ నమస్తే, చిన్న పిల్లలకు hi. Welcome back to our channel StarMomVlogs. ఈరోజు మన ఛానల్ అంటే ప్రతిసారి నేను చెప్తూనే ఉన్నాను, మన చుట్టుప్రక్కల, మన ఇంట్లో, మన బంధువులలో, మనకు తెలిసిన వారింట్లో జరుగుతున్న, అంటే రియల్గా జరుగుతున్న కొన్ని కొన్ని సంఘటనల గురించి మనము ఒకరికొకరము చెప్పుకోవటం వలన కొంతమందిలో అవగాహన అనేది వస్తుంది. కొంతమంది ఈ తప్పులు చెయ్యకూడదు, ఇలాంటి తప్పులు చెయ్యటం వలన పనిష్మెంట్స్ ఉంటాయి, బాధపడాల్సి వస్తుంది అని కొంతమందికి తెలుస్తుంది. సో ఈరోజండి మన ఛానల్లో రీసెంట్గా నేను ఒక 1 ఇయర్ నుంచి ఒక 2-3 న్యూస్లు విన్నాను. రీసెంట్గా ఒక 1 వీక్ ఒక స్టోరీ అని చెప్పకూడదు, అది స్టోరీ కాదు, రియల్గా జరిగినదే. ఇంకా గొడవలు అవి అవుతూ ఉన్నాయి. సో మరి క్లారిటీ అనేది ఇంకా తెలియలేదు, ఏమీ కాదులేండి, దాని గురించి చెప్దామనేసి ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. అది ఏంటి అంటే, పిల్లలకు పెళ్ళిళ్ళు చేసేటప్పుడు కొన్ని కంపల్సరీ, మన పెద్దవాళ్ళు వేరు, మనం వేరు, మన పిల్లలు వేరు. మన పెద్దవాళ్ళు అప్పట్లో 14 ఇయర్స్, 17 ఇయర్స్ ఆ టైంలో పెళ్ళిళ్ళు చేసేసుకునేవారు. మన వయసు వచ్చేసరికి కొద్దిగా మారింది, 18 to 20, 21 years అనేది వచ్చింది. ఓకే, మన పిల్లలు 25 అబోవ్ లేదా 28 అబోనే చేసేసుకుంటున్నారు, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ. సో పెళ్ళిళ్ళు చేసుకునేటప్పుడు, పెళ్ళి మనం పెద్దలం పెళ్లి చేసేటప్పుడు కొన్ని విషయాలు తెలుసుకోవాలి, జాగ్రత్త పడాలి, తప్పదండి. ఎందుకంటారో సొసైటీ మారుతుంది, జనరేషన్ గ్యాప్ అనేది మనలో చాలా వస్తుంది. సో రాను రాను మనము జిడ్డుగా అనేది ఉండకూడదు కొన్ని కొన్ని విషయాలలో. మా అమ్మ నాన్నలు మాకు ఇలాగే చేశారు, మేము అదే వేలో వెళ్తాము అంటే మాత్రము కుదరదు. కొన్ని కొన్ని మనము తప్పకుండా తల వంచాల్సి వస్తుంది, కొన్ని దగ్గర మనం ఖండించాల్సి వస్తుంది, కొన్ని తప్పని పరిస్థితుల్లో అటు ఇటు కాంప్రమైజ్ అవ్వాల్సి వస్తుంది. సో ఈరోజు నేను చెప్పే టాపిక్ అదే, పెళ్ళిళ్ళు చేసేటప్పుడు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు. మెయిన్ వచ్చేసండి, ప్రజెంట్ ఇప్పుడు ఎవరు 20 అంటే 20 బిలో చేసుకోవట్లేదు, చాలా వరకు 25 బిలో కూడా ఎవరు చేసుకోవట్లేదు. అందరూ అబౌవ్ 25 ఏజే పెళ్లి చేసుకుంటున్నారు. కాబట్టి మనం కూడా 25 ఏజ్ వచ్చేంత వరకు పిల్లలకు కొద్దిగా సమయాన్ని ఇవ్వాలి. ఎందుకంటారా, వాళ్ళకు ఆ టైం పెట్టడం వలన వాళ్ళు చదువుకొని వాళ్ళ కెరియర్లో వాళ్ళు డెవలప్ అయ్యి వాళ్ళ థాట్స్ ఏమన్నా ఉంటే వాళ్ళు సెటిల్ చేసుకుంటారు. ఒక మెచ్యూరిటీ అనేది వస్తుందండి, జీవితము విలువ తెలుస్తుంది. ఓకే, ఇలాగా ఉండాలని మనకు మన చిన్న అంటే మనకు ఆ టైంలో పెద్దగా తెలిసేది కాదు. తల్లిదండ్రులు పెళ్లి చేశారు, మనం కొత్తగా సంసారంలోకి ఎంటర్ అయినప్పుడు కూడా ఈ సంసారాన్ని ఇలాగ చేసుకోవాలని చాలా రేర్గా అన్నమాట నాలెడ్జ్ ఉన్నవాళ్ళు. మనము ఒక 5-6 ఏళ్ళు పిల్లలు పుట్టి 5-5 ఏళ్ళ తర్వాత ఓకే ఇలా చేసుకోవాలి, ఇలా చేసుకోవాలి, ఇలా చేసుకుంటే బాగుంటుంది, ఇలా చేసుకుంటే బాగుంటుంది, ఇలా దాచుకుంటే బాగుంటుంది, ఇలాగని అప్పుడు అనుకుంటాం అంతే. అనుకున్నాము, సారీ అనుకుంటాం కదా, అనుకున్నాము. ఇప్పుడు ప్రజెంట్ జాబ్లో ఎంటర్ అవుతేనే 1 or 2 years వాళ్ళ ప్లాన్లు వాళ్ళు అనేది చేసేసుకుంటున్నారు. సో కొద్దిగా సమయం అనేది ఒక మనం ఏం చెయ్యాలి, 25 years తర్వాతనే పిల్లలకు అనేది పెళ్ళిళ్ళకు ట్రై చేయాలి. అంతకంటే ముందు చెయ్యకూడదా అంటే ముందు చెయ్యొచ్చు, ప్రాబ్లం ఏం లేదు. కాకపోతే వాళ్ళు కెరియర్ అనేది సెటిల్ చేసుకుంటారు. ఇక నెక్స్ట్ అండి, పెళ్ళిళ్ళు చేసేటప్పుడు ముందుగా ఆలోచించాల్సింది మనము జాతకాలు అవి ఇవని చాలామంది ఒక పిచ్చి ఉంది. కానీ జాతకాలు అవి ఇవి మనం పట్టుకొని వేలాడటం వలన మనకు ఒరిగేది ఏమీ లేదు. మంచి సంబంధాలన్నీ మిస్ చేసుకున్న వాళ్ళం అవుతాం. ఒకవేళ మీకు జాతకాల పిచ్చి ఉంది, అరేంజ్ మ్యారేజే చేసేయాలి పిల్లలకు అనుకుంటే మాత్రము కొన్ని కొన్ని దగ్గర జాతకాలు అనేవి అలాంటివి వదిలేసుకోవాలి. ఎందుకంటే నాకు తెలిసిన వాళ్ళే ఫస్ట్ జాతకాలు కుదరలేదు అనేసి పెళ్ళిళ్ళు క్యాన్సిల్ చేసుకొని ఒక 2-3 సంబంధాలు మళ్ళీ ఇంకా లాస్ట్ అంటే 4-5 ఏళ్ల తర్వాత అవే సంబంధాలు ఏవైతే జాతకాలు కుదరలేదని వదిలేసుకున్న వాళ్ళు అదే సంబంధాన్ని చేసుకున్నారు. ఎందుకంటే నాకు రియల్గా తెలిసింది ఏంటంటే జాతకాలు కుదరట్లేదు అంటే వాళ్ళకు కావలసిన లాంఛనాలు అనేవి కరెక్ట్గా సరిపోలేదు అని. సో ఈ 4-5 ఏళ్లలో అంతకంటే తక్కువ లాంఛనాలు ఇచ్చే వాళ్ళు వచ్చారు. సో వాళ్ళకంటే వీళ్ళు ఎన్నో రెట్లు బెటరు అనేసుకొని అప్పుడు జాతకాలు అనేవి కలిసాయి, పెళ్ళిళ్ళు అయిపోయినాయి. అదొక రీజన్ అండి. జాతకాలు కుదరలేదు అంటే వాళ్ళకు కావాల్సిన లాంఛనాలు అనేవి ఇటు నుంచి రావట్లేదు కాబట్టి జాతకాలు కుదరట్లేదు అన్నది ఒక చిన్న సాకుతోటి సంబంధాలను పక్కకు పెట్టేస్తున్నారు. సో ఈ జాతకాలు అనేవి కొద్దిగా ఆలోచించుకోండి. ఇంకొకటి కూడా చెప్తున్నాను, జాతకాలు బాగా కుదిరాయి అనేసి పెళ్ళిళ్ళు చేసిన వాళ్ళ సంసారాలు కూడా ఏమీ బాగలేవు. 100% జాతకాలు కుదిరాయని గ్రాండ్గా పెళ్ళిళ్ళు చేసిన వాళ్ళ సంబంధాలు అంటే సంసారాలండి అంత కుదురుగా ఎక్కడా లేవు. నేను కొన్ని చూశాను. సో జాతకాల పేరుతోటి వచ్చిన సంబంధాలను, మంచి సంబంధాలను వదులుకోకండి. అలాగే పిల్లలకు పెళ్ళిళ్ళు చేసేటప్పుడు ముఖ్యంగా ఆలోచించాల్సింది కుల మతాలు అనేవి పక్కన పెట్టేసేయండి. ఏ కులమైతే ఏముంది, ఏ మతమైతే ఏముంది, మీ పిల్లలకు వాళ్ళు అవతల వాళ్ళు నచ్చారు అనుకుంటే వాళ్ళకే ఇచ్చి పెళ్లి చేయండి. ఎందుకంటే ఈ కాలం పిల్లలకు మనం చెప్పాల్సినంత పని లేదు, మనకంటే ఎక్కువ నాలెడ్జ్ అనేది ఉంది. సో వాళ్ళకు తెలుస్తుంది ఎవరిని మేము పెళ్లి చేసుకుంటే హ్యాపీగా ఉంటాము అనేసి. మీరు ఆ సంబంధాలను వద్దు అనేసి వాళ్ళ దృష్టిలో మీరు విలన్లలాగా మారకండి. ఇంకొకటి, వాళ్ళకి ఇష్టమైన పెళ్ళిళ్ళు చేసుకోవటం వలన మనకే ప్లస్ పాయింట్ అని చెప్తాను. ఎందుకు అంటారా, మనం తెచ్చిన సంబంధం అనుకోండి, ఒకవేళ నాకు వాళ్ళకు నచ్చకుండా గొడవలు పడితే నీవు తెచ్చిన సంబంధమే కదా, నీ వల్లే నేను ఇలా అయ్యాను, నీ వల్లే గొడవ పడుతున్నాను, నీ వల్లే బాధపడుతున్నాను అని మనల్ని బ్లేమ్ చేస్తారు. అదే వాళ్ళకు నచ్చిన సంబంధం చేసుకున్నారనుకోండి, కష్టమైన నష్టమైన సుఖమైన సంతోషమైన వాళ్ళే బేర్ చేస్తారు, మన వరకు రాదు. సో అదొకటి మనకు బాధ అనేది తప్పుతుంది. ఇంకా అండి, పెళ్ళిళ్ళు చేసేటప్పుడు ఇంకా చూసుకోవాల్సింది, ఒకవేళ అరేంజ్ మ్యారేజ్ అయితే అటుపక్క పెళ్లి చేసేటప్పుడు ఏదో సంబంధం వచ్చేసింది, కుదిరేసింది కదా, ఇంకా ఏమిలే పెళ్ళి చేసేద్దామనేసి మీరు ఎంక్వైరీ చెయ్యకుండా పెళ్లి సంబంధాలు అనేది చూసుకోకండి. అందుకు ఒక ఉదాహరణ చెప్తున్నాను చూడండి. మాకు తెలిసిన ఒక ఆంటీ అంకులు క్రిస్టియన్స్, వాళ్ళు చర్చికి వెళ్ళేవాళ్ళు. ఆ అంకుల్ రిటైర్డ్ అయిపోయిన తర్వాత ఎక్కువ చర్చికి వెళ్తుంటే ఆ చర్చిలో ఒకరు భార్య భర్త పరిచయం అయ్యారంట. స్టార్టింగ్ బాగా మాట్లాడారు, అంతా ఓకే, అంతా చేశారు. అప్పుడు ఈ అంకుల్తో చెప్పారు, అంకుల్కి ఒక కొడుకున్నాడు, మీ అబ్బాయికి మా అక్క కూతురు ఉంది, పెళ్లి చేస్తారని. సరే అంకుల్ ఎలాగో రిటైర్డ్ అయిపోయాడు కదా, మంచి సంబంధం అంటే వీళ్ళకి ఎంత 6 నెలలేనండి పరిచయం చర్చిలో, ఓకే మంచి సంబంధమే కదా అనేసి చేశారు. చేసిన తర్వాత ఆ అమ్మాయి అట్లీస్ట్ అత్తగారింట్లో 2 డేస్ కూడా ఉండలేదంట, జస్ట్ 1 నైట్, ఆ తర్వాత వెళ్ళిపోయింది. ఇంకా ఆ తర్వాత రాలేదు. ఈ అబ్బాయి వేరే దగ్గర జాబ్ చేసేవాడు. పోనీ అక్కడికన్నా వచ్చేయి అంటే ఒక 2 మంత్స్ ఏదో ఒకటి చెప్పేదంట, నేను రానులే అదిలే ఇదిలే అనేసి. సరే అలాగా 6 మంత్స్ అయిపోయింది. ఆ తర్వాత తెలిసింది ఆ అమ్మాయికి ఈ మ్యారేజ్ ఇష్టం లేదు, ఆల్రెడీ ఆ అమ్మాయికి వేరే అబ్బాయి అంటే ఇష్టము, వీళ్ళు బై ఫోర్స్ చేశారు అనేసి. సో అదేం చేసుకున్నారు, ఇంకా వెంటనే విడాకులకు పెట్టేసుకున్నారు. విడాకులు అంటే అంత త్వరగా రావు కదా, దగ్గర దగ్గర 2 years పట్టింది.
మ్యూచువల్ అండర్స్టాండింగ్ తోటి విడాకులు తీసేసుకున్నారు, అయిపోయింది. అందుకే చెప్తున్నాను, తొందర పడేసి ఎంక్వైరీ చెయ్యకుండా, అబ్బాయిలు మంచి వాళ్ళు ఉండొచ్చు, మంచి వాళ్ళు కాకపోవచ్చు, అమ్మాయి తరపు వాళ్ళు మంచి వాళ్ళు ఉండొచ్చు, మంచి వాళ్ళు కాకపోవచ్చు. ఎందుకంటారా, అందరూ మంచి వాళ్ళు మంచిగా ఉంటారని మనం ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయకూడదండి. మనం మంచిగా ఉన్నామనేసి పక్క వాళ్ళు కూడా మంచిగా ఉంటారని ఆలోచించడం మనంత మూర్ఖత్వం అనేది ఇంకొకటి ఉండదు. దానికి నేను ఇంకొకసారి చెప్తానండి, ఇలాగ ఎందుకు ఆలోచించకూడదు అనేసి. సో అదొకటి, అంటే తొందరపడి ఎంక్వైరీ చెయ్యకుండా సంబంధం మంచి సంబంధం వచ్చేసిందని మాత్రం చెయ్యకండి. ఆ తర్వాత పప్పులో కాలేసిన వాళ్ళం అవుతాము. నెక్స్ట్ ఇంకొకటి, ఇప్పుడు అమ్మాయి చుట్టాలు, మా చుట్టాలు అబ్బాయికి ఇచ్చేద్దాము, లేదా సేమ్ క్యాస్ట్లో వాళ్ళు బాగున్నారు వాళ్ళకి ఇచ్చేద్దాము, చుట్టాల అబ్బాయికే ఇచ్చేస్తే ఆ అమ్మాయి చక్కగా ఉంటుంది, లేదా క్లోజ్ ఫ్రెండ్స్, మేము క్లోజ్ ఫ్రెండ్స్ కదా అబ్బాయికి అమ్మాయికి పెళ్లి చేసేస్తే వాళ్ళు హ్యాపీగా ఉంటారని పొరపాటు పడి అలాంటి పెళ్ళిళ్ళు కానీ చేశారు అనుకోండి. దానికి కూడా ఒక స్టోరీ నేను చెప్తున్నాను. చెప్పాను కదా, ఒక 1 ఇయర్ నుంచి నేను వింటున్నాను ఒక స్టోరీ అనేసి. ఆ రియల్గా స్టోరీ అంటే మీరు ఆ స్టోరీలు అనుకోకండి, రియల్గా చెప్పే జరుగుతున్నది. ఇంకా వాళ్ళది ఏమైందో కూడా నాకు తెలియదు. సో వాళ్ళు ఒకే ఊరి వాళ్ళు. సో ఈ ఒకే ఊరి వాళ్ళు ఇక్కడ వచ్చేసి జాబ్ చేసుకుంటూ ఉన్నారు, ఒకే ఊరి వాళ్ళు. అక్కడ కూడా వాళ్ళ మదర్ వాళ్ళు రిలేషన్ అంటే ఫ్రెండ్స్ బాగా క్లోజ్గా ఉండేవాళ్ళు. ఇప్పుడు సో వీళ్ళు ఇక్కడ కూడా క్లోజ్గానే ఉండేవాళ్ళు. క్లోజ్గా ఉంటే ఒక కూతురు ఒక కొడుకు, సరే క్లోజ్ కదా, ఫ్రెండ్షిప్ బాగుంటుంది కదా అనేసి పెళ్లి చేశారు. అమ్మాయికి అబ్బాయికి పెళ్లి చేశారు. పెళ్లి చేసిన తర్వాత 1 ఇయర్ సంసారం బాగానే ఉంది. సెకండ్ ఇయర్ నుంచి స్టార్ట్ అయ్యింది. ఆ అబ్బాయికి వేరే అమ్మాయితోటి పరిచయం ఏర్పడిపోయింది. ఏర్పడిపోయి ఇంక ఈ అమ్మాయిని బ్లేమ్ చేయటం మొదలుపెట్టాడు. నేను మా అమ్మ వల్లనే నిన్ను పెళ్లి చేసుకున్నాను, యాక్చువల్గా అయితే నిన్ను పెళ్లి చేసుకోవాలని లేదు నాకు, మా అమ్మ కోరుకుంది మా ఫ్రెండ్షిప్ ఎల్లకాలము ఉండాలి అంటే పెళ్లి చేసుకోనానా అనేసి చెప్పింది, అందుకోసమే నేను నిన్ను పెళ్లి చేసుకున్నాను, లేకపోతే నాకు ఇంట్రెస్ట్ లేదని. అదేదో 1 ఇయర్ తర్వాత చెప్పాడు. అదే ఇంకొక 2 ఇయర్స్ ఏ బాబో పాపో పుట్టింటే ఏమయ్యాడు? వాళ్ళ అమ్మా నాన్న ఫ్రెండ్స్ అనేసి చేశారు, బాగానే ఉంది. ఆ మాట ఏదో ముందే చెప్పేసిందంటే పెళ్ళికి ముందే మీ ఫ్రెండ్షిప్ మీరు పదిలంగా ఉంచుకోవాలంటే నాకు ఈ పెళ్ళి చెయ్యకండి, నేను వేరే పెళ్లి చేసుకుంటాను, లేదు నాకు అంత ఇంట్రెస్ట్ లేదు ఈ పెళ్ళి, నేను చేసుకోనని ఆ అబ్బాయి అప్పుడే చెప్పిందంటే బాగుండు. కానీ పెళ్లి చేసుకున్న 1 ఇయర్ తర్వాత చెప్పటం వల్ల ఇప్పుడు ఎవరికి నష్టం అండి? ఆ అబ్బాయి ఏముంది, లవ్ చేసే అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు. వాడు రేపు వద్దనంటే ఇంకో మాట కూడా చెప్తున్నాను, ఈ అమ్మాయిని ఇలా చేసినాడు, తల్లిదండ్రులకే నమ్మక ద్రోహం చేస్తున్నాడు. ఇప్పుడు నెక్స్ట్ ప్రేమిస్తున్న ఈ అమ్మాయిని పెళ్లి చేసుకున్న ఆ అమ్మాయికి నమ్మక ద్రోహం చెయ్యడనేసి ఎవరు గ్యారంటీ ఇస్తారు చెప్పండి? ఇలాంటి వాళ్ళు ఎప్పటికైనా మారుతారు. ఈరోజు ఈ అమ్మాయి దగ్గర మారినోడు రేపొద్దున ఆ అమ్మాయి దగ్గర ఇంకొక అమ్మాయి వస్తుంది, ఆ అమ్మాయి దగ్గర కూడా మారొచ్చు. మనమేమి వీడు కరెక్ట్ మంచివాడని మాత్రం చెప్పలేమండి. ఎందుకంటారా, సొంత తల్లిదండ్రులనే మోసం చేశాడు. ఇది ఒక వన్ టైప్ ఆఫ్ మోసమే కదా. సో ఇప్పుడు వాళ్ళు విడాకులకు పెట్టేసుకున్నారు. ఇంకా విడాకులు అయ్యేసరికి ఏ 1 year 2 years పడుతుంది. సో ఇదొకటి మీకు రియల్గా చెప్తున్నాను, మా చుట్టాలే, మా బంధువులే, మా ఫ్రెండ్సే అని ఇచ్చారనుకోండి, ఇలా అవుతుంది. అలాగే సేమ్ క్యాస్ట్ కొద్దిగా డబ్బున్న వాళ్ళు అనేసి ఇచ్చారు. ఇచ్చిన తర్వాత అంతా బాగానే ఉంది. తర్వాత అసలు కథ మొదలయ్యింది. ఏమనేసి, నాకు ఇంకా కొద్దిగా కట్నం తీసుకురావాలి, ఎందుకంటే మేము ఒక హోదా కలిగిన వాళ్ళము, మాకు ప్రిస్టేజ్ ఇష్యూ. అదేదో పెళ్ళికి ముందు చెప్పింటే వాళ్ళు పెళ్లి చేసుకునే వాళ్ళు కాదో తెలియదు. కానీ పెళ్ళి అయిన తర్వాత సేమ్ క్యాస్ట్ అని చేశారు. ఏమైపోయింది? అసలైన కథ మొదలయ్యింది. డబ్బు తీసుకురావాలి, డబ్బు తీసుకురావాలి అంటే ఎంతని ఇస్తారండి? ఇప్పుడు మనకున్న వాళ్ళని పెళ్లి చేసుకోవటం వల్ల వాళ్ళ దీనికి మనం వెళ్ళాలంటే మనం అప్పులు చేసుకోవాలి, కష్టపడాలి. అదేదో ముందే చూసుకొని ఆ అమ్మాయికి నచ్చిన సంబంధమో లేదా మీ తాహతుకు తగ్గిన సంబంధం, అంటే మనకు ఏ రేంజ్కి సరిపోతారో అనేసి కొద్దిగా ఆలోచించుకొని పెళ్లి చేసుకుంటే ఇప్పుడు ఆ అమ్మాయి అలా కష్టాలు పడేది కాదు. సో చూశారు కదా, సేమ్ క్యాస్ట్ ఫ్రెండ్స్ అని పెళ్లి చేసుకున్న వాళ్ళ జీవితాలు ఎలా ఉన్నాయి. అదే వాళ్ళకు నచ్చిన అమ్మాయినో వాళ్ళకు నచ్చిన అబ్బాయినో వాళ్ళకి ఇష్టం వచ్చినట్లు పెళ్లి చేసుకుంటే మీకు ఒక పెద్ద బాధ్యత అనేది తప్పిపోతుంది. ఇంకా ఇంకొకటండి చెప్పేది, ముఖ్యంగా మేనరికాలకు మాత్రం ఇచ్చి చెయ్యకండి. చాలామంది ఏం చేస్తున్నారంటే, నా తమ్ముడికి ఇస్తే నా కూతురు హ్యాపీగా ఉంటుందని తమ్ముడికో, లేదో మా బావలకు, మరదలు బావలకి ఇచ్చి చేస్తే బాగుంటుందనో చెయ్యటం వల్ల చాలా అనర్థాలు జరుగుతున్నాయి. ఇప్పుడు ఇంకా చాలా తగ్గాయండి. ఒకప్పుడు నేను చిన్నగా ఉన్నప్పుడు అయితే చాలా కేసెస్ చూసాను, ఇలాగ మేనరికాలు డబ్బులు పోతాయనో, లేకపోతే బాగా చూసుకుంటారనేసో, లేకపోతే ఈ సంబంధం చేసుకోవటం వల్ల వాళ్ళ రక్త సంబంధం ఇంకా బలపడిపోతుంది.
సో చేస్తున్నారు, చేశారు. కానీ నేను నా చిన్నప్పుడైతే చాలా చూశాను. అలాంటిది అలాగ చేసుకోవటం వల్ల ఇప్పుడు వాళ్ళు పడుతున్న బాధలు ఒకటి చెప్తాను చూడండి. మేనమామను పెళ్లి చేశారండి. మేనమామ పెళ్లి చేస్తే ఇద్దరు ఆడపిల్లలు పుట్టారు. ఆడపిల్లలు పుడితే సరే వాళ్ళ అమ్మమ్మ మగపిల్లోడి కోసం మళ్ళీ ట్రై చేయమంటే పాపం మళ్ళీ ట్రై చేశారు, మగపిల్లోడు పుట్టారు. ఏమి లాభం, పోలియోతోటి పుట్టాడు. ఇప్పుడు ఆ అబ్బాయికి ఒక చెయ్యి సరిగా లేదు, ఒక కాలు సరిగా లేదు. సరే మేనరికం చేసుకున్నారు, అంతా బాగానే ఉంది. ఆ ఇద్దరు అమ్మాయిలతోటి ఆపేసింటే సరిపోయింది. ఈ అమ్మాయిలు మాత్రం చాలా చక్కగా ఉన్నారండి, హెల్దీగా ఉన్నారు. అబ్బాయి కావాలని వెయిట్ చేశారు, అబ్బాయి పుట్టాడు. చూస్తే పోలియోతోటి ఆ అబ్బాయి ఇలా తయారైపోయాడు. సో అలాగే ఇంకోటి ఏమయ్యింది, మేనరికమ్మే మేనమామే అనేసి పాపం పెళ్లి చేసుకున్నారు. చేసుకున్న తరువాత ఇద్దరు అమ్మాయిలు పుట్టారు. ఇద్దరు అమ్మాయిలు పుట్టితే వాళ్ళ అమ్మమ్మ స్టార్ట్ చేసిందంట, ఇంకా ఎలా అంటే అంత హరాస్ చేయటం స్టార్ట్ చేసిందంట. ఆడపిల్లలు పుట్టినందుకు ఎవరో కాదు, సొంత అమ్మ, అమ్మ అంటే అమ్మమ్మ, అమ్మమ్మనే అంత వేధిస్తూ ఉంటే ఇంకా పరాయి వాళ్ళు ఎలాగా ఉంటారు చెప్పండి. సో అదేదో చేసుకునేదేదో పరాయి వాళ్ళని చేసేసుకొని పరాయి వాళ్ళు తిట్టినా కొట్టినా వాళ్ళను మార్చుకోవచ్చు. కానీ సొంత రక్త సంబంధము మేనమామ అని చేశారు. ఆడపిల్లలు పుట్టినందుకు ఇంత అనుభవిస్తూ ఉంది ఆవిడ. ఇవన్నీ అవసరమా? సో మేనరికాలు కూడా చూసుకొని చేసుకోవటం మంచిదండి. ఈ పోలియోలని లేదు అంటే అంతా బాగుంటే బాగానే ఉంటారు, అమ్మమ్మలైనా మేనమామలైనా బావలైనా అత్తలైనా. ఏ ఒక్కటి సరిగా లేకున్నా సరే అది ఇంకా ఏంటంటే మొత్తము మన వేర్లతో సహా మన రక్త సంబంధాన్ని అనేది తీసేస్తుంది ఈ చిన్న చిన్న ఈ గొడవల వల్ల. సో ఆ వేరు మీరు గట్టిగా ఉండాలంటే రక్త సంబంధాలు మేనరికాలకు వెళ్ళకండి. ఇంకా అలాగేనండి ఫైనల్గా పెళ్ళిళ్ళు చేసేటప్పుడు ముందుగా మనము తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అంటే, ముందుగానే ఒకవేళ మీరు వాళ్ళకు లాంఛనాలు ఏమన్నా ఇవ్వాలి అంటే ఖచ్చితంగా మాట్లాడుకోవాలి. ఇంతకంటే మేము ఎక్కువ ఇవ్వలేము, మీకు ఇష్టమైతే చేసుకోండి, లేకపోతే వద్దు. ఈ సంబంధం కాకపోతే మీకు మీ అబ్బాయికో మీ అమ్మాయికో నచ్చిన సంబంధాలు ఎన్నో వస్తాయి, వాటిలో మీరు సెలెక్ట్ చేసేసుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం ఏం లేదు. ఇప్పుడు 30 ఏజ్ వరకు కూడా పెళ్లి చేసుకోవట్లేదు. సో తొందరపడకండి.
ఏదో మంచి సంబంధాలు అనేసి లాంఛనాలు, మీ తల తాకట్టు పెట్టో, మీ భూములు తాకట్టు పెట్టో, లేదు అంటే మీ గోల్డ్ అమ్మో, ఇలాంటి వాటికి వెళ్ళి పెళ్ళిళ్ళు అనేది చెయ్యకండి. అలా చేసిన పెళ్ళిళ్ళు కూడా చాలా చూశాను. పాపం వాళ్ళు కూడా కొంతమంది బాధపడుతూ ఉన్నారు, అటు సంసారాన్ని వదిలేసుకొని రాలేకున్నారు, ఇటు తల్లిదండ్రులను వచ్చి అంటే వాళ్ళ దగ్గర మళ్ళీ డబ్బులు తీసుకోలేక కష్టపడుతున్న వాళ్ళు ఉన్నారు. సో ఏదే కానండి, పిల్లల పెళ్ళిళ్ళు చేసేటప్పుడు స్టెప్ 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 ఆలోచించి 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 చెయ్యటం వల్ల మంచిది. ఎందుకంటే తొందరపడి పెళ్ళిళ్ళు చేసేయటము, నేను చెప్పాను కదా ఒక్కొక్కరి స్టోరీస్, వాళ్ళ స్టోరీస్ లాగా మన పిల్లల జీవితాలు కాకూడదు. వాళ్ళు పెళ్లి చేసుకున్నాక వాళ్ళు సంసారం అనేది సంతోషంగా ఉండాలి, వాళ్ళ కుటుంబం అనేది పిల్ల పాపలతోటి సంతోషంగా ఉండాలి అంటే తల్లిదండ్రులుగా మనం చాలా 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 జాగ్రత్తలు అనేది తీసుకోవాలి. ఇప్పుడు లవ్ మ్యారేజెస్ అయినా సరే వాళ్ళనే టైం ఇచ్చేసేయండి, ఆలోచించుకోండి, అది మీ ఇష్టము, మీరే అనుభవించాలి, కష్టమైనా నష్టమైనా మమ్మల్ని మీరు బ్లేమ్ చేయకూడదని చెప్పేయాలి. ఇంకా ఫైనల్గానండి, ఏదైనా సరే మీరు మ్యారేజ్ చేశారే అనుకోండి, అమ్మాయికైతే ఒకే మాట చెప్పాలి అత్తగారింటికి పంపించేటప్పుడు, చూడమ్మా చీటికి మాటికి అమ్మ బాగా చూస్తుంది నాన్న బాగా చూస్తున్నాడు అనేసి గొడవలు పెట్టుకొని చీటికి మాటికి పుట్టింటికి రాకు. నువ్వెంత గొడవ పడినా నీ పుట్టింటి నీ అత్తగారింట్లోనే ఉండాలి, గడప దాటి బయటికి రాకూడదు. నాలుగు గోడల మధ్యనే మీరు మీ సమస్యను సాల్వ్ చేసుకోవాలి. అలాగే మెయిన్గా చెప్పాల్సిందండి, నీ అత్తామామలు నీ ఆడపడుచులు నీ ఇక నుంచి నీ అమ్మా నాన్నలు నీ అక్కచెల్లెళ్ళు నీ అన్నదమ్ములతో సమానం. సో మీ ఇంట్లో మీ అమ్మా నాన్న ఏదన్నంటే ఎలా ఓర్చుకుంటావో అలాగే అత్తమామ అన్న ఓర్చుకో. నీ ఆడపడుచులు ఏదన్నా అన్నా ఫస్ట్ సహించు, ట్రై చేయి వాళ్ళని మార్చటానికి. అది కానప్పుడు నువ్వు వేరే లెవెల్లో వెళ్ళు, అంతవరకే కానీ గొడవలు పెట్టుకోవద్దు అని అమ్మాయికైతే చెప్పాలి. ఇంకా అబ్బాయికండి, పెళ్లి చేసిన తర్వాత అబ్బాయి మన ఇంట్లోనే మనతోటే, కోడలు అబ్బాయి మన ఇంట్లోనే మనతోటే ఉంటే కాన ప్రాబ్లం లేదు. సో కష్టాలు నష్టాలు ఖర్చులు కానుకలు అవన్నీ కలిపి లెక్క వేసేసుకొని చేసుకుంటారు సంసారాన్ని. అలా కాదు, అబ్బాయి ఒకవేళ వేరే ఊర్లో ఉన్నాడు, సంసారం అంటే భార్యను తీసుకొని అక్కడ వెళ్తున్నాడు అంటే మీరు ఫస్ట్ చెప్పాల్సిన ఒకే ఒక మాట అండి, తల్లిదండ్రులుగా అబ్బాయికి మనం చెప్పాల్సిన మాట, నాన్న ఒకవేళ నువ్వు మాకు ఏదైనా పంపించాలి అనుకున్నా, ఒకవేళ నువ్వు మాకు ఏదైనా పెట్టాలి అనుకున్నా ఫస్ట్ నీ వైఫ్ తోటి డిస్కస్ చేసుకో.
నీ భార్యను అడిగేసి ఏ పనైనా చెయ్యి. నీ భార్యకు తెలియకుండా తల్లిదండ్రులకు పంపించటం కానీ, అక్కచెల్లెలకు పంపించటం కానీ, డబ్బే కానీ, లేదు అంటే ఏ వస్తువైనా కానీ నీ భార్య ఓకే అంటేనే పంపించు, లేదంటే వద్దు అని ప్రతి ఒక్క తల్లిదండ్రుని అంటే ఖచ్చితంగా చెప్పాలి. ఎందుకంటే ఆ అబ్బాయి భార్యకు తెలియకుండా పంపటం వల్ల అది భార్యకు తెలిసి ఇంట్లో గొడవలు స్టార్ట్ అయ్యి కొత్తగా పెళ్ళైన వాళ్ళ సంసారంలో కలహాలు తీసుకురావటం అన్నది అది చాలా తప్పు. సో ఇలా చెప్పేసామనుకోండి, ఆ అబ్బాయి కూడా ఇంకా మొహమాట పడడు. ఓకే, మా మమ్మీ డాడీ కూడా నాకు చెప్పారు, నేను పంపకుండా వాళ్ళేం ఫీల్ అవ్వరు, నా భార్య వద్దన్నా ఓకే, పంపు అన్నా ఓకే, నా భార్య సలహా తీసుకొని అండర్స్టాండింగ్ తోటే మేము చేసుకుంటామని ఆ అబ్బాయి మైండ్లో కూడా ఉండిపోతుంది. అటు ఆ అబ్బాయి బాధపడినవసరం లేదు, ఇటు ఆ అమ్మాయి బాధపడినవసరం లేదు, మనము బాధపడినవసరం లేదు. మెయిన్గా మనం అనేది మగపిల్లలు కానీ ఆడపిల్లలు కానీ పెళ్ళిళ్ళు చేసి పంపించిన తర్వాత వాళ్ళ దగ్గర నుంచి ఏది ఎక్స్పెక్ట్ అనేది చెయ్యకూడదు. అలా చెయ్యటం అనేది చాలా తప్పు. అవునంటారా కాదంటారా? ఎందుకంటే పెళ్ళయింది, వాళ్ళ జీవితం వాళ్ళకు ఉంటుంది, వాళ్ళ సరదాలు వాళ్ళకు ఉంటాయి, కొత్త సంసారము కొత్త జంట వాళ్ళు ఎంజాయ్ చేయాలని ఉంటారు. కాబట్టి వాళ్ళ బౌండరీస్ను దాటి మనము వెళ్ళకూడదు వాళ్ళ దీంట్లోకి. అది నేను చెప్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా పెళ్ళిళ్ళు చేసేటప్పుడు మనము ఎంత జాగ్రత్తగా ఉండాలి అనేసి. అలాగే ఇంకోటి చెప్తున్నాను, సేమ్ క్యాస్టే చెయ్యాలి, సేమ్ ఇదే చెయ్యాలి అనేసి ఎప్పుడు అనుకోకండి. అది కూడా ఎగ్జాంపుల్ ఒక 1 వీక్ 10 డేస్ నుంచి వింటున్నాను. ఆ అమ్మాయి ఎస్సీ అబ్బాయిని లవ్ చేసి వెళ్ళిపోయింది. వెళ్ళిపోతే ఈ వీళ్ళ మదర్ సింగిల్ మదర్ అనమాట. ఆమెకు ఒక కొడుకు ఉన్నాడు. ఆ సింగిల్ మదర్ ఏంటి అంటే కొద్దిగా ఎస్సీ వాళ్ళకంటే కొద్దిగా క్యాస్ట్ హైలో ఉంది. సో బంధువులు ఏమన్నా అనుకుంటారేమని పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తే అప్పుడు ఆమెకు చాలా క్లోజ్గా ఉన్న ఇంక ఇద్దరు ఫ్రెండ్స్ ఒకే మాట చెప్పారంట. ఈ సింగిల్ మదర్ ఎలా అయ్యారంటే ఈవిడను వదిలేసి భర్త వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతే ఆ ఇద్దరు అమ్మాయిని అబ్బాయిని ఈవిడ కష్టపడి పోషించి ఆ అమ్మాయిని డిగ్రీ చేయించింది. ఈ అబ్బాయి ఇంటర్ ఎంతో ప్రజెంట్ ఇప్పుడు. సో అప్పుడు వాళ్ళు వచ్చి చెప్పారంట, నువ్వు నీ భర్త నిన్ను వదిలి వెళ్ళిపోయినప్పుడు ఏ బంధువులు వచ్చి నిన్ను చూశారు, నీ సేమ్ క్యాస్ట్ బంధువులు ఎవరు ఆదుకున్నారు, ఎవరు ఆదుకోలేదు కదా, నేను తను ఇంకా ఎక్స్ అనుకుందాం, ఎక్సే కదా నిన్ను ఆదుకుంది, ఏ బంధువులు రాలేదు కదా, అలాంటప్పుడు నువ్వెందుకు క్యాస్ట్ గురించి ఆలోచిస్తున్నావు, ఏ క్యాస్ట్ అయితే ఏముంది, నీ కూతుర్ని బాగా చూసుకునే వాళ్ళే వచ్చాడు కదా, ఆ అమ్మాయికి వాడంటే ప్రాణము, వాడికి ఆ అమ్మాయి అంటే ప్రాణం కదా, సో నీకెందుకు బాధ, క్యాస్ట్ గురించి ఎందుకు ఆలోచిస్తున్నావు? అంత మంచి సంబంధము మీ క్యాస్ట్లో కూడా రాదు. ఎందుకంటే నువ్వు భర్త దూరంగా ఉన్నాడు, సో ఆ ఒక్క ఆడదాని ఉన్నావని మంచి సంబంధాలు కూడా రావు కదా. మరి అలాంటిది ఆ అబ్బాయి వాళ్ళ పేరెంట్స్ యాక్సెప్ట్ చేసి పెళ్లి చేసుకుంటే నీకేం బాధ అయ్యింది అనేసి పోలీస్ స్టేషన్లో కేసును వాపస్ తీసుకునేలాగా ఇద్దరు ఫ్రెండ్స్ చెప్పారంట. సో అయిపోయింది. ఇప్పుడు ఆ అమ్మాయిని అత్తగారింటికి తీసుకెళ్లారు. తీసుకెళ్ళి మొత్తం స్టోరీ చెప్పారంట. ఆవిడ ఇలాగ కష్టపడి పిల్లల్ని పెంచింది, అతను ఈవిడను వదిలేసి వెళ్ళిపోయాడు చెడు అలవాట్లు తోటి. సో ఈ అమ్మాయిని మీరు బాగా చూసుకోండి అనేసి చెప్పేశారంట. చూడండి, క్యాస్ట్ మీ క్యాస్ట్ అయినా ఏ క్యాస్ట్ అయినా ఎస్సీ అయినా ఏదైనా ఏముంది, అమ్మాయి అబ్బాయి హ్యాపీగా ఉన్నారా లేదా అన్నది మనకు కావాలి. సో క్యాస్ట్ గురించి కూడా ఎక్కువ ఆలోచించకండి. ప్రజెంట్ ఎవరికి నచ్చింది వాళ్ళ ప్లాన్ వాళ్ళు చేసుకుంటారు. ఓకేనా ఫ్రెండ్స్? అందుకోసము నేను మ్యారేజ్ చేసేటప్పుడు ఇవన్నీ ఆలోచించుకొని మీరు ఒక అడుగు ముందుకు వేస్తారనేసి ఈ సింపుల్ నా చుట్టుప్రక్కల జరిగిన నిజాలను మీతోటి షేర్ చేశాను. ఇక మీ పిల్లల పెళ్ళిళ్ళ విషయాలలో మీరే ఆలోచించి మంచి డెసిషన్ తీసుకుంటారనేసి కోరుకుంటున్నాను. ఇది ఎవరికైనా నొప్పించింటే క్షమించండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ స్టార్ మమ్ను. బాయ్ అండి.